హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ఏన్షియంట్ టెంపుల్స్ ఆఫ్ ఇండియా. మన దేశంలో ఉన్న పురాతనమైన దేవాలయాల గురించి మాట్లాడబోతున్నాను. మనందరికీ తెలుసు, మన దేవాలయాలు, హిందూ దేవాలయాలు మన సంస్కృతి సాంప్రదాయానికి మూలం. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పుడు పుట్టాయో, మన మతం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి హిందూయిజం ఉంది, హిందూ దేవాలయాలు ఉన్నాయి. మన దేశంలో more than six lakh fifty thousand temples ఉన్నాయి ఇండియాలో. మన దేశంలో దేవాలయాలు మూడు వందల బీసీ నుంచి ఉన్నా కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి. సో మనం కొన్ని ఫేమస్ టెంపుల్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రాలో మోస్ట్ ఫేమస్ టెంపుల్ ఆంధ్రాలో వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది చాలా రిచ్ టెంపుల్ అని చెప్తారు. సో నెక్స్ట్ వచ్చి కనకదుర్గ దేవి ఆలయం విజయవాడలో ఉంది. నెక్స్ట్ తెలంగాణలో వచ్చేసి వరంగల్లో ఉన్న వెయ్యి స్తంభాల గుడి, ఇది శివుడి ఆలయం. నెక్స్ట్ భద్రాచలం, ఇది రాముడిది సీతది ఆలయం. మన ఆంధ్రాలోనే more than four thousand big temples ఉన్నాయి, లార్జ్ టెంపుల్స్ ఉన్నాయి. సో మన దేశం మొత్తం ఆరు లక్షల యాభై వేల టెంపుల్స్ ఉన్నాయి. సో ఇందులో ఉన్న ఓల్డెస్ట్ టెంపుల్స్ గురించి మాట్లాడుకుందాం. చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి, చాలా మంది ప్రతి సంవత్సరం విజిట్ చేసే టెంపుల్స్ ఉన్నాయి. ఇందులో మోస్ట్ ఓల్డెస్ట్ టెంపుల్స్ గురించి మాట్లాడుతున్నాను. ఓల్డెస్ట్ టెంపుల్స్ గురించి ఫస్ట్ వచ్చి Meenakshi Temple, ఇది తమిళ తమిళనాడులో ఉంది. మీనాక్షి అమ్మవారి గుడి ఇది. నెక్స్ట్ బృహదీశ్వర టెంపుల్ ఉంది, ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఇది కూడా తమిళనాడులో ఉంది. నెక్స్ట్ చాలా ఫేమస్ టెంపుల్ షోర్ టెంపుల్ మహాబలిపురంలో ఉంది. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్, చాలా పా- పురాతనమైన గుడి కూడా. నెక్స్ట్ కోణార్క్ సన్ టెంపుల్ ఒడిశాలో ఉంది. ఇది సూర్యదేవ భగవానుడి ఆలయం. ఇందులో స్టోన్ ఆర్కిటెక్చర్కి, దీంట్లో శిల్ప సంపదకి చాలా ఫేమస్ అయిన ఆలయం. నెక్స్ట్ విరూపాక్ష టెంపుల్ హంపీలో ఉంది. ఇది కూడా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపబడింది. ఇది కూడా శివుడి ఆలయం. ఇది కూడా చాలా famous and old old temple. Next Mundeshwari Devi temple బీహార్లో ఉంది. ఇది దుర్గాదేవి ఆలయం. ఇది ఓల్డెస్ట్ ఫంక్షనింగ్ టెంపుల్గా చెప్పుకుంటారు. నెక్స్ట్ కైలాసనాథ టెంపుల్ మహారాష్ట్రలో ఎయిత్ సెంచరీ నుంచి ఉంది ఈ టెంపుల్. నెక్స్ట్ వచ్చి ఆది కుంభేశ్వర టెంపుల్, ఇది తమిళనాడులో ఉంది. చోళ డైనస్టీలో ఈ గుడి బా- బాగా పాపులర్ అయింది, అప్పుడు కట్టిన గుడి ఇది. నెక్స్ట్ ద్వారకాధీష్ టెంపుల్ గుజరాత్లో ఉంది. ఇది రెండు వేల సంవత్సరాల పూర్వం కట్టిన గుడిగా చెప్తారు. నెక్స్ట్ బాదామి కేవ్ టెంపుల్స్, ఇది కర్ణాటకలో ఉంది. సిక్స్త్ సెంచరీ టెంపుల్ అనమాట ఇది. నెక్స్ట్ కేదార్నాథ్ టెంపుల్, ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఇది ఒక జ్యోతిర్లింగం. సో ఫ్రెండ్స్, ఇవి top ten old cities, old temples of India. So మన డివోటీస్ ట్రావెల్ చేసే టెంపుల్స్, వాళ్ళు వెళ్ళే తీర్థయాత్రలో చాలా ప్రసిద్ధి చెందిన చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఇవి పది మాత్రమే. సో ఫస్ట్ అష్టాదశ శక్తి పీఠాల ఫేమస్, అంటే పద్దెనిమిది శక్తి పీఠాలు, పద్దెనిమిది శక్తి దేవికి సంబంధించిన గుళ్ళు అవి. నెక్స్ట్ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అంటే శివుడి గుడి గుళ్ళు పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. చార్ధామ్ యాత్ర కూడా చాలా ఫేమస్. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఇలాగ చార్ధామ్ యాత్ర కూడా చాలా ఫేమస్. నాలుగు నాలుగు గుళ్ళు.
సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను, పది గుళ్ళే చెప్పాను, పది దేవాలయాలే. సో మన దేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయి, ప్రసిద్ధి చెందినవి, పురాతనమైనవి, ఎంతో ప్రత్యేకమైనవి, చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు ప్రజలందరూ. ఆ గుళ్ళు సందర్శిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం, కొన్ని వేల మంది, లక్షల మంది సందర్శిస్తూ ఉంటారు. సో అందులో బ్రీఫ్గా పది దేవాలయాల గురించి చెప్పాను. మీకు ఇంకా వేరే దేవాలయాల గురించి తెలిస్తే, ప్రసిద్ధి చెందినవి, పురాతనమైనవి, కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి, నేను రియాక్ట్ అవుతాను. Think with Prudhvi. అంతేకాకుండా నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, మీ పృథ్వీ. బాయ్.